ఇప్పటికి నేను ఎన్ని తాగిన తెలుసా? ఒకటి రెండు మూడు నాలుగు కాదు కదా, ఆరు తాగిన అనిపిస్తుంది.
సరే సరే కానీ ఆగు.
ఇక నేను పోతారా. నా బండి ఎడ పెట్టినా చెప్పరా రే, నా బండి ఎడ పెట్టినావురా?
దేవుడా, మా ఆయన కళ్ళు మానేసి చాలా రోజులైతుంది. మా జీవితం ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నా దేవుడా.
బాగా ఫోన్ చేసి మస్తు సేఫ్ అవుతుంది, ఇంకా అత్తలేడు అసలు. అప్పుడు ఆ మధ్య మస్తు గుద్దాలు తాగు నాకంటే ఎక్కువ. ఇప్పుడు మా చెల్లి ఏ మందు పెట్టింది ఏమో కానీ కళ్ళు అంటే విరక్తి పుడుతుంది. అవును కానీ ఇలా థర్టీ ఫస్ట్ కదా, ఇలా మా బావకు ఫుల్గా తాపేలే, అవసరం పైసలు మొత్తం నాయ పెట్టుకుంటా. మా బావ ఇంటికి పోతున్నా ఆగురి.
అగో ఈయన ఎడికేయండు. ఓ ఎక్కడున్నావే? ఇట్రా. ఏడున్నావే?
యో ఇన్న ఉన్ననే ఈ పైపు నీళ్ళు పట్టినా ఇంటికి చెట్లకు కూడా పట్టినా ఈ పైపు ఎత్తున్నా అత్తున్నా ఇక.
సరే సరే దా.
అమ్మ అత్తున్నా అత్తున్నా.
ఏమైంది ఒకసారి ఇట్రా. నువ్వు ఎంతసేపు ఇలా పట్టి నిన్ను?
ఏమైందే, ఎందుకు వస్తున్నావు గప్ప నుంచి?
ఏం కాలే కానీ దేవుని కాడ దీపం ముట్టిస్తే దీపం ఆరిపోయింది.
ఆరిపోతే ఏమైంది అయితే?
అపశకనం.
అపశకనా? నీ అపశకనాలు గిదాలుగా అపశకనాలు బిగిసకనాలు ఏముంటాయి? పని చేసుకోపా పోయి
నువ్వు ఎప్పుడు చెప్పినా ఇదే మాట అంటావు నువ్వైతే.
అంతే, ఓ పని చేసుకోపా.
బావా ఓ బావా, ఈ మధ్య మొత్తానికి అత్తలేంది? ఇక థర్టీ ఫస్ట్ దావతు ఏడున్నావు ఏంది?
మళ్ళీ వచ్చిండు అయ్యుడు, మళ్ళీ మా సంసారంలో లిప్పులు వేయడానికి వచ్చిండు ఈడు. ఏ పాటు ఓలైనా చెల్లెలు కాపురం నిలబెడతారు కానీ నువ్వేంద్రా సెలవర్తనికి వచ్చినావు? నీ పేరు మాయా. మంచిగా మానేసిండు ఆయన కళ్ళు, మళ్ళీ కళ్ళు తాగుతావు అంటున్నావా నువ్వు? రా, నిన్ను నిన్ను కట్టతోటి బాత్త మళ్ళీ ఏమనుకున్నావా? నడు అక్కడి నుంచి, బాడుకోవు, బయటికెళ్ళు.
అవు చెల్లె గట్ల కొట్ట కొట్టని మీద కత్తరు, మీ కాపురం నేను నిప్పులు పోతా, బావా ఇంకా తంసదాతని పోతున్నావు, ఎందుకు చెల్లె గట్ల అంటున్నావు నువ్వు?
నీ మాట నమ్మే లేదు, థమ్స్అప్ లేదు, ఏం లేదు. రాడు బావా, పో నువ్వు.
ఏ నీ అన్న మీద నమ్మకం లేకపోయినా నా మీద నమ్మకం లేదా నీకు?
ఏంటిది నీ మీద కూడా నమ్మకం లేదు, నువ్వు తాగుతావు ఏమొద్దు.
ఏడ తాగుతున్నా? తాగులేదు, అన్ని మానేసా నేను.
మానేసినావు కాబట్టి మంచిగా ఉండు, అట్లనే ఉండు అని చెప్తున్నా నేను.
ఇట్లనే ఉంటా అంతోని థమ్స్అప్ తాగత్తా.
ఏమొద్దు, థమ్స్అప్ లేదు ఏం లేదు.
నమ్మే
నమ్మ నేను, నువ్వు బరాబర్ కళ్ళే తాగుతావు నువ్వు.
తాగిరానే తాగిరానంటే తాగిరాను అంతే బస్.
నిజం తారానని నా మీద నా పిల్లల మీద ఒట్టాయి నువ్వు.
ఆ సరిగా ఒట్టు, అందరి మీద ఒట్టు, గంత నమ్మకం లేకుంటున్నావు. అరే ఆ పార అత్తున్నా పార తాగదియే తాగా.
నువ్వు మాత్రం తాగు చెప్తున్నా.
దాబా బండి వేసుకో ఉందా, ఎసరు బండి వేసుకో పోదా.
ఏ బండి ఎసరు బండి వేసుకోపా. నేను
పెట్రోల్ ఉందిగా?
పెట్రోల్ ఉందిరా. అంది తీసినావా? గడి తీసినావా?
తీసిన తీసిన.
ఏంటిదిరా?
ఏం
అత్తవా? కానీ ఓ దావత్ పోతున్నా పెళ్ళాం అవి ఇల్లు తీసుకో అద్దుడు అటు అద్దద్దు, నీకు ఎప్పుడు కావాలో బాగా చేస్తుంది అంటే పో. బాగా చేస్తుంది.
బావా.
ఏందిరా గిట్లా ఆపుతుంటివి?
ఇగో ఒక పని చేద్దాం, నేను పోయి థమ్స్అప్ ఉన్ను మన తినేటి ఐటమ్స్ అన్నీ పట్టుకొని వస్తా, నువ్వు ఈయనే ఉండు సరేనా?
సరే మరి ఈ కోలపారలు ఉంటా మరి, మరి జిల్లా పట్టుకురా తాను సాబులు.
ఈయనే ఉండు, మళ్ళీ పట్టుకొని వస్తా. సరే సరే సరే, థమ్స్అప్ పట్టుకొస్తా పో, ఇంకేంది కుమ్మేద్దాం ఇవాళ.
సరే మరి. గీడు గప్పుడు వేండు ఇంకా అత్తలేడు. హెట్ నీ బోధనే నుంచి
బావా బావా, అయ్యో బీర్లు కింద పడుతున్నాయి.
వచ్చినావారా?
అయ్యో బావా తీసుకొచ్చిన బావా,
ఏంద్రా ఇదేదో బియర్లు లాగా కనిపిస్తుంది, బియర్లు పట్టుకొచ్చినవేంద్రా? తాను అని చెప్తావుగా.
ఇవే బావా ఇవే థమ్స్అప్. ఇంకే నువ్వు మొగని కాదా బావా, ఇవి తాగకపోతే ఇంకెప్పుడు తాగుతావు?
ఇవి తాగారా? మీ చెల్లెకు మాట ఇచ్చిన నేను గిట్ట తాగా, గిట్టు కూర్చోరా.
ఏడు ఊపుకున్నాక అంతేగా బావా.
కానీ నాకు తాన్సాపు తేపో, నువ్వు తాగానికి నా నాతో కావు.
ఏ ఇవే కానీ తాగు.
ఈ చిప్స్ బిప్స్ అయితే తింటా కానీ మనతో కావు.
చేరపల్లి.
ఇవి తిందాం తీ.
అయ్యో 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 తీసుకో
ఏ మనతో కాదు అది. నేను మీ చెల్లెకు మాట ఇచ్చిన,
బా. ఇప్పుడు నువ్వు తాగకపోతే పిల్ల మీద కొట్టే బా. తాగు.
పిల్లల మీద
అయిపోయి అయిపోయిందా?
అటు చేసి నన్ను తాగిపించినవేంద్రా నువ్వు?
తాగాలే.
ఇక తాగినా తాగుతీగా మళ్ళీ కొంచెం తాగినా
దావతంటే ఎట్లా ఉండాలి? థర్టీ పర్సెంట్ దావత్ అంటే గుద్దాలు చిల్లు ఉండాలి
సరే తీరా ఇక సరే తీ.
మరి. ఎస్, మా బావకి ఎట్లయినా సరే మొత్తం ఈ బీరు కూడా తాగిపించారా. అది ఎట్లనో తాగిపించినా ఇది కూడా తాగిపియాలి.
అరే నువ్వు నువ్వు తాగవా?
బా నువ్వు తాగు బావా, నీకోసం తీసుకొచ్చిన బా, నువ్వు తాగు, నీకంటే ఎక్కువనా బా.
తాగురా ఇక వచ్చేసి.
సరే ఒక కారయ్యి బావా.
బొక్కురా బొక్కు.
లేపు బావా లేపు,
ఆగు ఆగు రామ్
ఏం తింటావు లేపు తొందరగా, మళ్ళీ తీసుకొద్దాం.
తాగు.
తాగు. ఏం బావా ఒక్క బీరు గింత మెల్ల తాగుతున్నావు?
అరే నీ అసలు ఉన్నాను అనుకో, పిల్లల మాట రోడ్డు నాడు పో.
బావా ఇంటే చీప్ అయిపోతాం బావా.
ఉంటావా?
మరి మా గ్రిప్లో పెట్టుకో, ఇట్లా ఇట్లా అంగ పెట్టి గుద్దాలే.
నా నాకు కూడా గట్టి అనిపిస్తుంది. తాగినప్పుడు బాగా భయపడ్డది, ఇప్పుడు అంత భయపడతలేదు.
మరి ఇట్లా గ్రిప్పులో పెట్టుకోవాలి బావా, ఊ అంటే భయపడాలి.
అరే కాటన్ దేపరు, ఇంకో కాటన్ దేపం, కాటన్ they cotton తాగి దాని సంగతి తాగురా.
ఓకే తీసుకొస్తా.
ఇంకా అది కొట్టే కొట్టాను నేను ఒట్టు.
అట్లా అంటారు బావా, అట్లా అట్లా అని అని అన్నట్టు ఉండాలి.
ఏ అదంతా లేదురా రే.
తావు లేపు, మెల్ల మెల్ల మెల్ల. ఓ ఏం కాదు.
రే ఏ ఇంకేమైనా ఉన్నాయా స్టప్?
ఏదో ఉంది.
ఏ స్టప్
ఏ ఇంత లేపు ఒకటి.
నారా మరి.
లేపు, మెల్ల మెల్ల మెల్ల. అయ్యో పొరపోతా బా, మెల్లబా. ఓయ్ బారోళ్ళ తాగుతున్నావు గిట్నే ఉంటుంది.
ఏ ఆగురా, అంటే ఏమనుకుంటున్నారు? ఒక్కున్నారా బడే
స్టీల్ బాల్ అంటా
నువ్వు తాగుతా నన్ను తాగమంటు, నువ్వు తాగవారా?
తాగుతుంది, నీకోసం తాగుతుంది.
అరే నువ్వు నన్ను ఫోన్ చేస్తున్నావు మొత్తం. అరే నన్ను మోసం చేయొద్దు రే.
తా నేను తాగేదా ఇప్పుడు చెప్పు.
నేను నువ్వు నన్ను మోసం చేస్తున్నావు, నేను తాగా రే.
ఏ బావా నేను తాగుతున్నా బా.
ఇప్పటికి ఇప్పటికి నేను ఎన్ని తాగిన తెలుసా? ఒకటి రెండు మూడు నాలుగు కాదు కదా ఆరు తాగిన అనిపిస్తుంది.
సరే సరే కానీ ఆగు,
ఇక నేను పోతారా. నా బండి ఎడ పెట్టినా చెప్పరా రే. నా బండి ఎడ పెట్టినావురా?
పెట్టి తీసుకొస్తా బావ.
నా బండి అంటే నేను అంత తాగినా ఉండక నీకు?
ఆగు బా,
నాకద్దు, నేను పోతానే.
ఉండు బా. యో ఇట్లా పోతే చెల్లి అగో
ఏ రే అంటే ఏమనుకుంటున్నావు నన్ను? గుద్దలు తాగిన అనుకుంటున్నా, కింద పట్టున్నా అనుకుంటున్నాను నేను.
బాగు.
కింద
ఆగు.
అరే కింద నన్ను
యో ఏ ఏంటో ఒక బీర్ అయిపోయింది, తాగిపోదాం ఇక. ఇంకే ఆయన తాగిపోదాం,
ఆయన అన్నారా? సరే ఇది ఫైనల్ కదా మరి.
ఇది ఫైనల్. ఇంకేం తాగు.
అరే అయిపోయిందిరా, నేను పోతురా. ఏ ఏ నువ్వు తాగు ఎవరు రే రే ఇటు పెట్టరా, ఇటు పెట్టరా నేను.
అయ్యో నాది ఉన్నది బావా. ఏ ఆగు
అరే నువ్వు నాతో నాకు అందలేదు, ఇక నేను పోతారా రే.
అద్దు బా
ఏ అరే నేను సరే నన్ను నన్ను లేవా లే రే, నేను పోతారా రే, నేను పోతా, నేను పోతారా రే.
బా ఆగు బా.
నాకు నా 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 పిల్లవాడు నేను పోతున్నా, నీతో నాకు అది నేను.
ఆగు, చెప్పేసుకున్నా తాగు, చెప్పేసుకున్నా తాగు. ఏడి ఇప్పుడు ఇప్పుడే మాయమైపోయింది ఏంది? అయ్యో బండి వేసుకుని ఏంది ఏంది? గుద్దాలు ఆయన కింద పడతాడు ఏంది?
అబ్బా ఇంతసేపు అయిపోయిందంటే అటే పోయిండు. అసలే దేవునికి దీపం ముట్టిస్తే ఆరిపోయింది. ఎంతసేపు అయినో ఏమో.
ఉన్నావానే భవాని, ఉన్నావా?
ఏంటిది అత్తమ్మ చెప్పు.
అయ్యో కళ్ళావుడు మానేసిండానే నా కొడుకు.
ఆ మానేసిండు ఇప్పుడు.
అయితే మరి రెండు టమాటా పనులు కూరకు లేవు లేవు పడాయి టమాటాలు ఉన్నాయి కావచ్చు అని వచ్చిన ఉంటే రెండు.
సరే అత్తమ్మ ఇత్తా తీసుకొత్తా.
ఇటు కళ్ళావుడు మంచిగా మారేసింది. నా అమ్మ కూడా ఉన్నాడు తాగమంటే తాగుతా ఉన్నాడు. ఇటు కళ్ళావుడు మళ్ళీ నెడితే రెండు కొబ్బరికాయలు కొడుతాయి ఉనికి తాగాలి మంచిగా తాగితే మంచిగా అనిపిస్తుంది దీనికి.
ఇంకా అత్తమ్మ
రెండే ఉన్నాయా?
రెండే ఏమన్నావేమో రెండే ఇచ్చిన.
ఇక చాలుతాయి, ఇక రెండు చాలుతాయి. మరి ఎటు వేయండి, మరి ఎటు వేయండు?
సరే ఎటు పోలే ఇక్కడికి అయిండు ఈ షాప్కు అవి తీసుకొస్తే ఇంకా అయిండు.
సరే తీయ నేను పోతాన్నా.
సరే అత్తమ్మ.
అగో బావాలు ఎక్కడున్నాయి? బావా బావా బావా, అమ్మా అమ్మ తోడే సచిన్ రా బాంచన్, ఈయన నా పని కూడా అవుతారు.
పోరడికి ఏమంటే ఉడుకుతా ఉన్నాడు. ఏమి రాయ్య రాయ్య ఏమైంది? అమ్మో ఏమైనట్టుంది అని వాంచడు. అయ్యో ఓ విష్ణుగాడు ఏమైంది? అమ్మో రామమ్మ చచ్చిపోయిండే. రావే రావే ఎక్కడ రారే, నీ వాంచనే పిలుచుకొస్తనే నీ వాంచను.
తిన్నవానే భవాని?
తిన్నా అక్క, తిన్నావా?
తిన్నాక అక్కడేమో సప్పుడైనా పడుతుందిగా.
అయ్యో అమ్మో
ఆగో ఏమైంది అత్తమ్మ ఊరుకుంటూ వస్తుంది, ఏమైంది?
అత్తమ్మ ఏమైంది అత్తమ్మ?
అయ్యో నీ వాంచనే అమ్మా.
లే ఏమైంది ఏమైంది
అయ్యో నీ మొగుడు చచ్చిపోయినాడా, నీ మొగుడు చచ్చిపోయినా.
ఏంది? విష్ణు అమ్మా!
అయ్యో
అయ్యో ఎక్కడ
చూసిరు కదా, ఇవాళ అయితే మరి ఒకటి thirty first దావత్ అనేది వీడియో తీసినాం. ఆ వీడియోలో మనం ఒక సోషల్ మెసేజ్ చేయడానికి ఈ వీడియో తీసినాం. మొత్తానికి అయితే మేమైతే మంచిగా తీసినామని మాకు అనిపించింది. మొత్తానికి ఈ వీడియోలో మెసేజ్ ఏంటంటే, బాగా తాగి బండి మీద జర్నీ చేస్తే జరిగే ప్రమాదాలు ఏంటి, దానివల్ల అలా ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుంది అనేది కాన్సెప్ట్ తీసినాం. ఇక ఇదే రోజు తీసి ఇదే రోజు ఎడిటింగ్ చేయడం కాబట్టి కొంచెం నేను తొందర తొందర తీసిన, ఏదైనా మిస్టేక్స్ ఉంటే మాకు కొంచెం
మెసేజ్ చేయండి.
మెసేజ్ చేయండి. అలాగే వీడియో మొత్తానికి అయితే మంచిగా తీసినాం. ఎనీవే thirty first దావత్కు అందరూ ఒకవేళ తాగితే ఇళ్ళలో తాగుర్రి, ఇళ్ళలోనే వండుకోర్రి, కానీ బాగా తాగి బయటకు తిరిగి
బయటికి మాత్రం పోకండి.
బండి మీద మాత్రం పోకండి మీరు.
అంగడంగడి కాకుర్రి. ఎంత తాగినా కానీ ఇంట్లో తాగుర్రి, ఆనే వండుకోర్రి, తెల్లారు లేచి కొత్త సంవత్సరం ఆ నుంచి స్టార్ట్ చేయరు. ఎనీవే వీడియో మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ వేయండి, పక్కన ఉన్న గంట బెల్ గట్టి కొట్టండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి, కొట్టండి. బాయ్.
తాగే ముందు మాత్రం మీ తల్లిదండ్రులు, మీ భార్య, పిల్లలు అందరినీ గుర్తు పెట్టుకొని ఎంత లిమిట్గా తాగాలో అంతే తాగి అత్తే ఇంటికి జిల్లా రార్రి, ఇంకో బియ్యర్లు రెండు తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోరు.
Happy New Year.
కానీ బండి మీద బాగా డిచ్గా తాగి మాత్రం జర్నీ చేయకండి. ఇది మా ఛానల్ నుంచి ఇచ్చిన మెసేజ్, దయచేసి వినండి ఫ్రెండ్స్, ప్లీజ్.